Hi friends, welcome to Ram and Madhu. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్గా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని వన్ టీ స్పూన్ ఆయిల్ కానీ గీ కానీ యాడ్ చేసుకొని హాఫ్ కప్ బొంబాయి రవ్వ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. బొంబాయి రవ్వ బాగా ఫ్రై అయిపోయి స్మెల్ బాగా వస్తున్నప్పుడు ఒక కప్పు మిల్క్ యాడ్ చేసుకోండి. మిల్క్ మొత్తం డిజాల్వ్ అయిపోయిన తర్వాత ఒక హాఫ్ కప్పు పంచదార యాడ్ చేసుకోండి. మేము పంచదార తక్కువ తింటాం కాబట్టి నేను తక్కువ వేసుకున్నాను, మీరు వన్ వన్ కప్ వేసుకోండి. పంచదార మొత్తం కరిగిపోయి ఇలా పెనం నుంచి సపరేట్ అవుతున్నప్పుడు తీసి కొంచెం ఆరిపోయిన తర్వాత చేతికి ఆయిల్ యాడ్ చేసుకొని మీకు నచ్చిన షేప్లో స్వీట్ని రెడీ చేసుకోవడం అండి. చాలా సింపుల్ కదా, ఎంత వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా ఈజీగా రెండే రెండు నిమిషాల్లో చేసుకునే స్వీట్ అండి. సో రక్షాబంధన్ కాబట్టి మీరు ఒకసారి ట్రై చేయండి. సో నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈ షేప్లో చేసుకున్నాను. మీకు కావాలంటే రౌండ్ షేప్లో చేసుకోవచ్చు, లేదంటే స్క్వేర్స్లో కూడా చేసుకోవచ్చు. చూసారా ఎంతో టేస్టీగా సింపుల్గా ఉండేది రెసిపీ రెడీ అయిపోయింది. Thanks for watching. Have a good day.